ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు అధికారులు, ఉద్యోగులు సమన్వయంతో పనిచేయాలని కొత్తకోట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచించారు. సోమవారం కొత్తపేటలోని బులి సత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయిలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకు అనుగుణంగా అన్ని శాఖలు సమర్థవంతంగా పనిచేయాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి తహసీల్దారులను ప్రత్యేకంగా ఆదేశించిన ఆయన వేసవి కాలంలో త్రాగునీటి కొరత ఎదురుకాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అన్ని శాఖల్లో పనితీరు మెరుగుపరచాల్సిన అవసరం ఉందని సూచిస్తూ సిబ్బంది అందరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్పష్టం చేశారు.
20 తారీఖునే సార్ చిన్న కాల్ ఇచ్చారు సార్. కాల్ ఇచ్చిన వెంటనే ఒక 250 ట్రాన్స్ఫర్ తీసేసారు సార్. సార్ అది ఎక్కడెక్కడో తీసుకొచ్చి మొత్తం 27 సెక్షన్ డిక్లేర్ చేశారు సార్. కానీ మా దగ్గర మార్చడానికి ఒక ట్రాన్స్ఫర్ కూడా లేదు సార్. ఆయన ఏమన్నారంటే, సార్ మీరు డిక్లేర్ చేసి కానీ తెలిసి సమస్య ఉంటుంది, మీరు సమస్య నా దృష్టి సరిగ్గా తీసుకురావాలని ఉద్దేశంతో చెప్తే వీళ్ళని చెప్పలేదు చాలా మంది. అప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది.
చేసినా అనుకున్న టైంకి ఏ పని చేస్తలేదు సార్. ఎన్నిసార్లు కంప్లైంట్ చెప్పినా మీ ఎలక్ట్రిసిటీలో మాత్రం నిర్లక్ష్యంగా చేస్తున్నారు సార్. నేనే 2-3 కంప్లైంట్లు ఇచ్చినా ఆ పని కూడా ఇంకా మాకు చేయలేదు. ఇక్కడ మాత్రం.
గౌరవించి ప్రజలకు మనం పనులు చేసే విధంగా మేము గౌరవం తెచ్చుకున్నాం అని వాళ్ళు రేపు ఇంకా బాగా పనిచేయడానికి మోటివేట్ చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. అది ఒకటి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని మనం కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా మా ఎన్డీఏ కుటుంబ సభ్యులు ఏ కార్యక్రమాలు తీసుకొచ్చినా గౌరవించి ఆ పని మీద దృష్టి సారించాలి. మీరు చేస్తే నా దగ్గర రాకుండా ఉంది, నాకు పడలేదు, నాకు ఆన్సర్ లేదు. దాన్ని గమనించండి. మీకు తెలుస్తాయి ఏదైనా ఎక్కడ తేడా పడాలన్నా ఏమన్నా ఇబ్బంది ఎక్కడ వస్తుందని. మీరు కూడా అన్ని తెలుసుకున్నవారు, అనుభవం ఉన్నవారు, అన్ని చోట్ల చేసుకున్నవారు. అది గమనించుకుని ఎలా సంతృప్తిపరచాలి, ఎక్కడ ఇబ్బంది ఉందని తెలుసుకుని వ్యవహరించాలని. ఎందుకంటే మీకు ఉండదు, మేము క్రమంలో మీరు వెళ్ళిపోతారు, 3 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉంటారు, మీరు ఎక్కడ కాకపోతే ఇంకో చోట ఉద్యోగం చేసుకుంటారు. కానీ మాకు ఆ పరిస్థితి ఉండదు. ఈ ప్రజలతోటి వీళ్ళతోటి వాళ్ళకి నేను, నాకు వీళ్ళు అంతా కలిసి ఇక్కడే గ్రామంలో మేమంతా కలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు. అది మాత్రం టెంపరీ. 5 సంవత్సరాల మరి ప్రజలు ఉంటే ఆశీర్వదిస్తే ఉంటాం, ప్రజలు ఆశీర్వదించకపోతే మళ్ళా ప్రతిపక్ష పాత్ర పోషించాలి ప్రజల కోసం. ఈ విషయాన్ని గమనం తీసుకోమని మేము కోరుకుంటూ అధికారులందరూ భోంచేసేలా కొద్దిగా అల్ప.